Hello friends, welcome back to channel Varsha Vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు చూడబోయే రెసిపీ ఏంటంటే వెజ్ పులావ్. ఇది లంచ్లోకైనా డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది. ముందుగా ప్యాన్లో రెండు స్పూన్ల నూనె, అలాగే ఒకటిన్నర స్పూన్ నెయ్యి వేడి చేసి ఇందులో స్టార్ అనీస్, దాల్చిన చెక్క, మూడు యాలకులు, బిర్యానీ ఆకు, కొద్దిగా షాజీరా, మూడు లవంగాలు, అలాగే ఒక పది పన్నెండు కాజు వేసి బాగా దూరగా వేయించుకోండి. ఇవి వేగాక ఇందులో రెండు ఉల్లిపాయలను ఇలా స్లైస్ చేసుకున్నాను, పొడుగా కట్ చేసుకున్నాను. అవి వేసి కొద్దిగా దూరగా వేసి అయ్యే వరకు ఇలాగా వేయించుకోండి. ఇలా దూరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ అంటే ఒక పెద్ద చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, అర చెంచా పసుపు వేసి వీటి పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేయండి. అంతలోపు మూడు పచ్చిమిర్చీలని ఇలా కట్ చేసి వేసి అవి కూడా వీటితో పాటు ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయ్యాక ముందుగానే ఒక ఆలుగడ్డని ఇలా స్లైస్ చేసి పెట్టుకున్నానండి. అది ఒక క్యారెట్ కూడా డైమండ్ షేప్లో కట్ చేశాను. వేసి వీటిని బాగా ఫ్రై చేయండి. అవి ఫ్రై అయ్యేలోపు నేను ముందే ఒక హాఫ్ కప్పు మిల్లీ మేకర్ సోయాబీన్ని వేడి నీళ్ళలో నానబెట్టానండి. ఇవి వేగుతుండగా అవి నీళ్ళలోంచి బాగా అంత నీళ్ళు తీసేసి ఇందులో వేసి వాటిని కూడా బాగా కలుపుకోండి. ఇలా బాగా సోయాబీన్ క్యారెట్ అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఒక పిడికెడంతా పుదీనాని కట్ చేసి వేయండి. పులావ్లో, బిర్యానీలో ఎందులో అయినా పుదీనా ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు నేను ఇందులో టూ టీ స్పూన్స్ వేసానండి ఉప్పు. మీరు తర్వాత టేస్ట్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు. ఒక అర చెంచా కారం పొడి వేసాను, ఎందుకంటే ఇందులో మసాలాలు ఉన్నాయి, పచ్చిమిర్చి ఉంది. మీరు కావాలంటే కారం స్కిప్ కూడా చేయొచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి, అర చెంచా గరం మసాలా కూడా వేసాను. ఇప్పుడు ఇందులో అరకప్పు బాగా ఇలా గిలకొట్టిన పెరుగు వేసాను. వేసి బాగా కలిపి ఫ్రై చేయండి. పెరుగు వేసేటప్పుడు ఎప్పుడైనా ఫ్లేమ్ ఆఫ్ చేయండి, లేదా చాలా స్లోగా చేసి పెరుగు వేయండి, లేదంటే పెరుగు పగిలిపోయే ఛాన్స్ ఉంటుందండి. నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యాన్ని ముందే అరగంట ముందే కడిగి బాగా నీళ్ళతో నానబెట్టి పెట్టాను. నాది హెచ్ఎంటీ రైస్ అండి, అందుకే నేను ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు వాడుతున్నాను. అంటే ఇందులో నేను టోటల్గా ఆరు గ్లాసుల నీళ్ళు వేశాను. ఇవి నేను వేడి నీళ్ళే వేసానండి, చల్ల నీళ్ళు వేయలేదు. ఏ వంటకానికైనా వేడి నీళ్ళు వాడితే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టిన బియ్యంలోంచి నీళ్ళు తీసేసి నీళ్ళు మరుగుతుండగా ఆ బియ్యం వేసేసి బాగా కలిపి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు టేస్ట్ చేయండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే వేయండి. నాకు ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే వేసాను. ఇక్కడ ఒక టమాటాని స్లైస్ చేసి వేయండి. ఒకవేళ మీరు ఇలా టమాటా వేయొద్దనుకుంటే మనము ఆలు ఫ్రై చేసినప్పుడే టమాటాని మిక్సీ పట్టి వేయొచ్చు. పెరుగు ఇష్టపడని వాళ్ళు, పెరుగు స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు కూడా టమాటాలను ఒక రెండు మూడు టమాటాలను పేస్ట్ చేసి వేయండి. అవి ఫ్రై అయ్యాక నీళ్ళు పోయండి.
ఇలా అయిన తర్వాత నేను ఇందులో అర చెంచా కిచెన్ కింగ్ మసాలా వేసానండి. టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒకవేళ ఉంటే వేయండి, లేకుంటే స్కిప్ చేయండి. చూడండి, ఇలా మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోండి. పులావ్ అయ్యేలోపు మనం దీనికి కాంబినేషన్ రాయితా చూద్దామా. నేను హాఫ్ కేజీ పెరుగు తీసుకున్నానండి. అందులోంచి హాఫ్ కే హాఫ్ కప్పు పులావ్లో వేసాను, మిగిలింది రాయితా చేస్తున్నాను. ఇందులో ఒకటి సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఒక క్యారెట్ గ్రేట్ చేసి వేసాను, తురిమాను. అలాగే రెండు చెంచాల పుదీనా కట్ చేసి వేసాను. ఇది రాయితా మసాలా అండి, మీకు షాప్స్లలో దొరుకుతుంది. ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇందులో మీరు కావాలనుకుంటే కీరా కూడా గ్రేట్ చేసి వేసుకోవచ్చు. అంతా బాగా కలిపి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసానండి. మీరు ఒకవేళ కావాలంటే ఇలా చిక్కగా యూజ్ చేయొచ్చు, లేదంటే కొద్దిగా నీళ్ళు వేసి దీన్ని పల్చగా కూడా చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా, చిక్కగా లేదా పల్చగా. కానీ ఇలా అయితే చాలా బాగుంటుంది. అంతలోపు రాయితా రెడీ అయిపోయింది. చూడండి, మన పులావ్ కూడా రెడీ అయిపోయింది. ఎంత బాగా ఇది వేడిగా ఉంది కానీ ఇలా కనిపిస్తుంది. చల్లగా అయిన తర్వాత బాగా రైస్ పలుకులు పలుకు చాలా బాగా వస్తుందండి. మా పాపకి ఇదే ఈరోజే స్కూల్స్ ఓపెన్ అయ్యాయి. సో ఫస్ట్ డే నేను ఇచ్చిన లంచ్ బాక్స్ ఇదే. తనకు వెజ్ పులావ్ అంటే చాలా ఇష్టం. సో పులావ్తో పాటు నేను ఇలా రాయితా, దాంతోపాటు సలాడ్ కూడా తనకు కట్ చేసి ఇచ్చాను. ఇలా టిఫిన్ చల్లారాక రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాతనే మూత పెట్టండి, లేదంటే మధ్యాహ్నం తినే వరకు ఖరాబ్ అవుతుందండి. స్పూన్ని ఒక టిష్యూలో ప్యాక్ చేసేసాను. చూడండి, లంచ్ బాక్స్ ఇది. మీకు ఎలా నచ్చింది వీడియో? ఒకవేళ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఈజీగా అయ్యే రెసిపీస్ మీకు చూపిస్తాను. ఒకవేళ మీరు పులావ్లో ఇంకా వెజీస్ యాడ్ చేయాలనుకున్నా యాడ్ చేయొచ్చు, బీన్స్, మటర్ అలాగా. ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.